హాయ్ అందరికీ నమస్తే, నా పేరు నజీర్. ఈరోజైతే మంగళగిరిలో వచ్చిన ఒక ఐదు సెంట్ల స్థలం అయితే చూస్తున్నామండి. రాజధాని ఎయిమ్స్కి అతి సమీపంలో అయితే ఉంటుంది. ఎయిమ్స్ మనకి ఇక్కడ నుంచి two two and half kilometre and apartments వాటి డెవలప్మెంట్స్ చేసే ఏరియాలో, మంచిగా డెవలప్మెంట్ అయ్యే ఏరియాలో మనకు ఒక ఐదు సెంట్ల స్థలం, గజం వచ్చేసరికి ఇరవై ఆరు వేలు, మీకు సెంట్ వచ్చేసరికి పన్నెండు లక్షల అరవై వేల రూపాయలకి అయితే రావడం అయితే జరిగింది. సో మనకి నాన్ లేఅవుట్ బిట్టే, బట్ అయితే మనకి లోన్ అయితే వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి ఈ బిట్కి అయితే. మనకి కొలతలు చూసుకుంటే కనుక మీకు నలభై తొమ్మిది వెడల్పు, యాభై లోతు అయితే ఉంటుంది. అంటే సమానంగా ఉన్న చతురస్రాకారం బిట్టు, ఈశాన్యం కూడా పెరిగింది. ప్రాపర్టీ వచ్చేసరికి ఈస్ట్ ఫేస్ అయితే ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ వచ్చేసేసరికి మనకి మంగళగిరి మున్సిపాలిటీ ఏరియాలో ఎయిమ్స్కి అతి సమీపంలో అయితే ఉంటుందండి. అంటే మన అమరావతి రాజధాని కోర్ క్యాపిటల్కి కరెక్ట్గా జస్ట్ ఆఫ్ సిక్స్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. మంచి డెవలప్మెంట్, రేపు భవిష్యత్తులో మంగళగిరి మంచి డెవలప్మెంట్ ఏరియా. ఫస్ట్ డెవలప్ అయ్యేది మంగళగిరే మన అమరావతి రాజధానిలో. సో అలాంటి ఏరియాలో మనకి ఈ ఐదు సెంట్ల స్థలం మనకైతే సేల్కి రావడం అయితే జరిగింది. ఒకసారి స్థలం అయితే చూద్దామండి. నా బ్యాక్ సైడ్ అయితే ఉంది. సో ఇది స్థలం అండి. నాలుగు పిల్లర్స్ హద్దులు కూడా ఉన్నాయి, చూడొచ్చు. హద్దులు చూస్తున్నారు కదా, అక్కడి నుంచి ఈ ఈ పిల్లర్ నుంచి మీరు చూసుకున్నట్లయితే ఆ పిల్లర్ దాకా హద్దు అయితే ఉందండి, చూడొచ్చు. అక్కడ పిల్లర్ కనబడింది కదా. సో నలభై తొమ్మిది వెడల్పు అయితే వస్తుంది మనకైతే. ఇది రోడ్డు అండి, యాక్చువల్లీ అయితే మట్టి రోడ్డు, మొక్కలు అవన్నీ పెరుగున్నాయి. మట్టి రోడ్డు, మట్టి రోడ్డు కానుకొని మనకి కొంత వాకబుల్ డిస్టెన్స్లో సిమెంట్ రోడ్డు, ఇదంతా కూడా రోడ్డు అయితే వచ్చేస్తుంది. మనకి ఎదురు సైటు యాభై సెంట్లు ఆల్రెడీ డెవలప్మెంట్కి అయితే తీసేసుకున్నారు వేరే వాళ్ళు. సో వాళ్ళు డెవలప్ అయితే చేసేస్తారు. ఆ డెవలప్ చేస్తే ఆటోమేటిక్గా ఇటువైపు మనకి రోడ్డు అనేది వస్తుంది. ఈస్ట్ ఫేస్ అయితే రోడ్డు రావడం జరుగుతుందండి. ఇదంతా కూడా మనకి సైట్ అండి, చూడొచ్చు. మీకు మొత్తం అంతా కూడా తిరిగి చూపిస్తాను. ఈ పిల్లర్స్ అన్నీ కూడా హద్దు మనకి. నేను లోపల సైట్లోనే నడుస్తున్నాను, మీరు చూస్తుంది. సో చూశారు కదా, ఇది సైట్ అండి. ఇది ఈ పిల్లర్ హద్దు అనమాట. మనకి ఈస్ట్ ఫేస్లో అయితే యాక్చువల్లీ రోడ్డు అయితే ఉంది. సో నేను ఆ ఎదురు సిమెంట్ రోడ్డు దాకా నడుచుకొని వెళ్ళి చూపిస్తాను మీకు. ఇదంతా కూడా సైట్ అయితే చూపించడం జరిగింది. మనకి గజం ఇరవై ఆరు వేలు అయితే చెప్తున్నారండి. చూడొచ్చు అపార్ట్మెంట్స్. మనకి క్యాపిటల్ వచ్చినప్పుడు కూడా అక్కడ గేటెడ్ కమ్యూనిటీస్ లాగా కట్టడం జరిగింది అక్కడే దగ్గరలో. ఇదంతా కూడా మనకి రోడ్డేనండి. ప్రస్తుతానికైతే మట్టి రోడ్డు ఉంది, నడుచుకుంటే అయితే వెళ్తున్నాం.
సిమెంట్ రోడ్ అయితే ఎక్కుతామండి. వర్షం పడినా కూడా బాగానే ఉంది. సో సైట్లోంచి అయితే సిమెంట్ రోడ్డు మనకు కరెక్ట్గా ఒక వంద మీటర్ల దూరంలోనే ఉంటుంది. అటు నుంచి వెళ్ళొచ్చు. మీకు ఏంటంటే ఇది మెయిన్. మనకి ట్వంటీ ఎయిట్ ఫీట్ రోడ్డు ఉందండి సైట్ ముందు. ఆల్రెడీ మన సైట్ ఎదురు సైట్ అయితే డెవలప్మెంట్కి తీసుకున్నారు వాళ్ళు. రీసెంట్లీ కోర్స్ స్టార్ట్ చేసేస్తారు. ఏదైనా గ్రూప్ హౌస్ వేసుకోవాలన్నా, ఇండిపెండెంట్ హౌస్ కట్టుకోవాలన్నా బాగుంటుందండి. సో సైట్లోంచి నడుచుకొని సిమెంట్ రోడ్డుకి రావడం జరిగింది. సో ఇది సిమెంట్ రోడ్ అండి. సార్ ఇది నాన్ లేఅవుట్ అండి. సిమెంట్ రోడ్ చూసారుగా, బట్ మీకు అపార్ట్మెంట్స్ ఆల్రెడీ కన్స్ట్రక్షన్స్ ఉన్నాయి కాబట్టి లేఅవుట్ చేయించుకోవచ్చు మనం, ఇబ్బంది లేదు. ఇది రోడ్డు. ఇట్లా సైట్కి అయితే వెళ్తాం. ఈస్ట్ ఫేస్లో అయితే సైట్ అయితే ఉంది మనకి. ఇక్కడైతే మనకి సిమెంట్ రోడ్ అయితే ఇచ్చారు. ఇలా ముందుకెళ్తే మనకి విజయవాడ టు మంగళగిరి వెళ్ళే రోడ్డు అయితే వస్తుందండి. ప్రకాశం బ్యారేజ్ వెళ్ళే రోడ్డు అయితే వస్తుంది. మీకు లొకేషన్ సైట్ అయితే చూపిస్తున్నాను. మనకు అది మనకు కనబడే సైట్ అయితే అక్కడ ఉంది. సో ఇట్లా కూడా మన సైట్కి అయితే వెళ్ళొచ్చు. మీ కింద చూపించింది అది మనకు ఉన్న రోడ్డు, అది మీకు క్లియర్గా నడుచుకొని వచ్చి చూపించింది. ఇది మామూలుగా సిమెంట్ రోడ్ అండి దీనిది. సో గజం అయితే మనకి ఇరవై ఆరు వేలు చెప్తున్నారు. పన్నెండు లక్షల ఇరవై ఆరు వేలు మనకి సెంటు పడుతుంది. రీజనబుల్ ప్రైస్లో అయితే వస్తుందండి. సో రేపు భవిష్యత్తులో రేటు పెరిగే అవకాశం ఉన్న ప్లేస్ ఇది. ఇంకో సంవత్సరం అయితే రేటు డబుల్ కూడా అయ్యే అవకాశం ఉంటుంది. అలాంటి ప్లేస్లో అయితే మనం ఉన్నాం. సో మంచి అవకాశం ఉన్న ప్లేస్ అండి ఇది. చూశారు కదా, గజం ఇరవై ఆరు వేలు చెప్తున్నారండి. ఇది ప్లేసు. మీకు మొత్తం అంతా కూడా ప్లేస్ అయితే చూపించడం జరిగింది.
సో బెస్ట్ ప్లేస్ అండి. చాలామంది అడుగుతూ ఉంటారు, ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో కావచ్చు, ఇవాళ పెట్టుబడి పెడితే రేపు అమౌంట్ వచ్చేది కావచ్చు, లేకపోతే డెవలప్మెంట్కి ఇమ్మీడియట్గా మనం ఇవ్వాలండి, సో మనం పెట్టుబడి పెట్టుకుందాం అన్న వాళ్ళు కావచ్చు, లేదా అమరావతిలో మనకు ఒక బెస్ట్ ప్రాపర్టీ కావాలన్న వాళ్ళు కావచ్చు. అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేయగలరు. Thank you thank for watching S B Associate Nazeer.